పేరు కోడింగర్ సింగ్, జనసేన మత్స్యకార రాష్ట్ర కార్యదర్శిని. ముందుగా కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన అళహరి సుధాకర్ గారికి నాకు ధన్యవాదములు. ఎందుకంటే ఈ మత్స్యకార కమిటీ, కావలి నియోజకవర్గ మత్స్యకార కమిటీని బొమ్మిడి నాయకర్ గారు, ఆయన నర్సాపురం ఎమ్మెల్యే అయిన బొమ్మిడి నాయకర్ అనుమతితో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కావలి నియోజకవర్గంలోని మత్స్యకారులంతా సంక్షేమం కోసం వాళ్ళని ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటి త్వరగతిన తీర్చుకోవడానికి ఈ కమిటీ కృషి చేస్తుంది. మరి అదేవిధంగా కమిటీలో పంచాయతీ అధ్యక్షుల నుంచి మండల స్థాయిలో ఉండే మూడు మండలాల్లో, అల్లూరు మండలం, బోగోలు మండలం, కావలి మండలంలో ఎక్కువగా మత్స్యకారులు నివసిస్తున్నారు. వాళ్ళందరితో పాటు కమిటీలో జాయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే మా మత్స్యకారుల బలోపేతానికి ఎంతో కృషి చేస్తున్న భావించి మా ఇన్ఛార్జి గారు నేను చర్చించి కమిటీ వేయడం జరిగింది. మొత్తం 58 మందితో ఈ కమిటీ వేశాం. మరి అదేవిధంగా ఈ సందర్భంగా మా ఇన్ఛార్జ్ కూటమి ప్రభుత్వానికి ఇన్ఛార్జి గారి తరఫున కొన్ని వినతులు కూడా మేము చెప్పదలుచుకున్నాం. అదేమిటంటే జీవో నంబర్ 13 గత ప్రభుత్వంలో మా మత్స్యకారులకు చాలా ఇబ్బందికరంగా ఉండే ఒక జీవోని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని విలీనం చేశారు. సంతోషకరమే. అయినా కూడా మా మత్స్యకార కుటుంబంలో యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు మరణిస్తే వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఒకరికి పింఛను వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని ఈ విధంగా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా సబ్సిడీ డీజిల్ కానీ పెట్రోల్ కానీ రాయితీ కింద మాకు ఒక లీటర్కి 6 రూపాయలు గతంలో ఇస్తా ఉన్నారు. దాన్ని కూడా 15 రూపాయల నుంచి 20 రూపాయల వరకు పెంచే విధంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, పెంచాలని చెప్పి. మరి అదేవిధంగా ఈ భృతి, మత్స్యకార భృతి గత ప్రభుత్వంలో 20 లక్షల మత్స్యకార కుటుంబాలు ఉంటే దాంట్లో 1,00,000 కుటుంబాలకు మాత్రమే మత్స్యకార భృతి అందజేయడం జరిగింది. అలా కాకుండా ఈ కూటమి ప్రభుత్వంలో మొత్తం ఎంతమంది ఉంటే అంతమందికి ఒక రేషన్ కార్డు తరపున అందరికీ 20,000 భృతి అందించాలని చెప్పి ఈ సందర్భంగా ఇన్ఛార్జి గారి తరపున మేము తెలుపుకుంటున్నాం అర్జీని. మరి అదేవిధంగా అనేక సమస్యల మీద మేము సార్తో చర్చించాం. పట్టపు కార్పొరేషన్, మా మత్స్యకారులు కావలి నియోజకవర్గంలో ఎక్కువ మంది పట్టపు రాజులనే మేము ఎక్కువ మంది నివసిస్తుంటాం. మాకు కార్పొరేషన్ లేదు. దాని గురించి కూడా మేము సార్కి అర్జీ పెట్టున్నాం. అది కూడా త్వరగతిన పూర్తి చేసి పట్టపు కార్పొరేషన్ ఏర్పాటు అయ్యే విధంగా కూడా చూడాలి. దానివల్ల ఏంటంటే మాకు విద్య విధానం, జీవనం, రాజకీయంగా కూడా మాకు కొంచెం వెసులుబాటు కల్పిస్తున్న భావంతో మేము దాన్ని కూడా త్వరగతిన చేయాలని చెప్పి మా ఇన్ఛార్జి గారికి వేడుకుంటున్నాం ఈ సందర్భంగా. మరి అదేవిధంగా ఈ మత్స్యకార గ్రామాల్లో కావలి నియోజకవర్గం మొత్తం ఇక్కడనే కాదు రాష్ట్రం మొత్తం మీద కూడా కడలూరు బోట్లు, చెన్నై బోట్లు చాలా ఇబ్బందికరంగా, అది చాలా సందర్భాల్లో చాలా రకాలుగా అన్ని విషయాల్లో సార్ చెప్పున్నాం, సార్ కూడా పైకి పంపించున్నారు. అది కూడా త్వరగతిన కూటమి ప్రభుత్వం తొందరగా దాన్ని త్వరగతిన పూర్తి చేయాలని చెప్పి ఈ సమస్యను కూడా కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మా ఇన్ఛార్జి గారికి ధన్యవాదములు.